తెలంగాణలో భూకంపం అయితే రావడం జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు ఏ విధంగా భూమి కంపిస్తుంది ఏంటనేది. భూకంపం అయితే రావడం అయితే జరిగిందన్నమాట. పలు చోట్ల ఈ భూకంపంతో పలు ప్రాంతాల్లో భూ ప్రకంపనలు అయితే చోటు చేసుకున్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు భూమి ఏ విధంగా కంపిస్తుంది ఏంటనేది మొత్తం అయితే భూమి కంపించడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు భూమి ఏ విధంగా కంపిస్తుంది ఏంటనేది. సో మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో పలు జిల్లాల్లో భూమి స్వల్పంగా కంపించడం అయితే జరిగిందనమాట. కరీంనగర్, సిరిసిల్ల, నిజామాబాద్, నిర్మల్ జిల్లాలో భూ ప్రకంపనలు అయితే సంభవించడం అయితే జరిగిందనమాట. అయితే ఈ జిల్లాలోని కరీంనగర్ జిల్లాలోని గంగాధర, చొప్పదండి, రామడుగు, కమ్మర్పల్లి, మోర్తాడు తదితర మండలాల్లో భూమి 2 సెకండ్ల పాటు అయితే కంపించడం అయితే జరిగింది. ఒక్కసారిగా ప్రజలందరూ కూడా ఒక్కసారిగా అయితే భయాందోళనకు అయితే గురవడం అయితే జరిగిందనమాట. మీరు చూస్తున్నారు కదా ఏ విధంగా ప్రజలైతే భయాందోళనకు గురవుతున్నారు ఏంటనేది. సో ఇలా పెను ప్రమాదాన్ని అయితే సృష్టించడం అయితే జరిగింది. ఒక్కసారిగా మనకి చాలా జిల్లాల్లో, తెలంగాణలో చాలా జిల్లాల్లో భూకంపం రావడంతో ప్రజలందరూ భయాందోళనకు అయితే గురవుతున్నారు. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వం ఇంకా విచారణ అయితే చేసి ఏంటనేది అయితే చెప్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.